హాయ్ అండి, welcome to Kashvi Nest. నేను మీ రజిత. ఇది ఆషాఢ మాసం కదండి. ఆషాఢ మాసం అంటేనే ఆడవాళ్ళకి స్పెషల్ gorintaku. సో ఆషాఢంలో గోరింటాకు పెట్టుకుంటే మంచిది అంటారు కదా, ఎందుకో నాకు తెలియదండి. కామెంట్ చేయండి మీరు. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆషాఢంలో గోరింటాకు పెట్టుకుంటే ఎందుకు మంచిదో మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సో నేనైతే ఇలా కొంచెం గోరింటాకు తీసుకొని వేసానండి. చూడండి, కొంచెం లూజ్ లూజ్గా అయిపోయింది. మా హస్బెండ్ అయితే కామెంట్ చేస్తున్నాడు, మా అమ్మ వేస్తానంటే నువ్వు వేసావు, బాగా తెలిసినట్టు మొత్తం పాడు చేసేసావు అంటున్నాడు. కొన్నిసార్లు అలా అయిపోతుంది కదండి, మనం ఏం చేయలేం దానికి. సో నేనైతే ఎలాగోలా ఇలా కష్టపడి పెట్టుకుంటున్నాను. ఎన్ని కోన్ డిజైన్స్ వచ్చినా కానీ మనకైతే గోరింటాకుతో ఇలా చందమామ వేసుకొని టోపీలు పెట్టుకోవడం అయితే ఇప్పటికి కూడా మారలేదండి. అందరికి ఇలాగే ఇష్టం, అసలు చాలా బాగుంటుంది ఇలా పెట్టుకుంటే. సో ఎలాగోలా అలా అలా పెట్టేసుకుంటున్నాను నిదానంగా, లూజ్ లూజ్గా అయినా కూడా. ఇంకా గోరింటాకు కూడా లేదండి యాడ్ చేయడానికి మళ్ళీ. సో మీరైతే ఇలా మిస్టేక్ చేయొద్దు, ఎందుకంటే చాలా ఇబ్బంది అవుతుంది పెట్టుకోవడం. పిల్లలకైతే అసలు పెట్టలేము ఇలా ఉంటే, పెద్దవాళ్ళం అంటే అలా అలా ఎలా పెట్టేసుకోవచ్చు. సో మీరు కూడా ఇలా ఆషాఢంలో గోరింటాకు పెట్టుకుంటే కామెంట్ చేయండి, ఎలా పండిందో కూడా కామెంట్ చేయండి. ఇలా మొత్తం పెట్టేసుకున్నానండి. చూడండి, బాగా పండింది నాకైతే రెడ్గా. చిన్నప్పుడైతే పోటీ పడేవాళ్ళం కదా, నీకెలా పండింది చూపించు చూపించు అని చెప్పి పిల్లలందరం కుళ్ళుకునే వాళ్ళం కదా, వేరే వాళ్ళకైతే ఎర్రగా పండింది అని చెప్పేసి, మనకు కానీ ఒకవేళ పండకపోతే. సో ఆ డేస్ అన్నీ అసలు మెమరీ మెమరైజ్ అవుతాయి ఇలాంటప్పుడు మనకి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్ సబ్స్క్రైబ్ చేయండి తప్పకుండా. చూడండి, ఇలా బాగా రెడ్గా పండింది. Thank you అండి.